హాయ్ అండి అందరికీ. మునగాకు పప్పు అండి. అందరూ చేస్తూనే ఉంటారు కదండి. ఇలా చేస్తే చాలా బాగుందండి, అందుకని చూపెడుతున్నాను. 2 సార్లు కడుక్కొని 3 వరకు వాటర్ పోసుకున్నానండి. అంటే ఒక కప్పుకు 3 కప్పులు చొప్పున నేను కొలవలేదండి, సుమారుగానే పెట్టాను. అలా ఉంటాయి చూడండి. పప్పు ఉడికింది, 90% ఉడికిపోయిందండి. ఇప్పుడు ముక్కలు పెట్టుకుంటున్నాను. టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్, మునగాకు. సన్నకాడ వచ్చినా పర్లేదండి, లేతగా ఆకే తీసుకున్నానండి నేను. భలే టేస్టీగా ఉందండి, హెల్దీ కదండి, అందుకని చెప్పి అన్ని ఆకుకూరల కంటే కూడా మునగాకు చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా చేసుకోండి. 1/4 పసుపు వేసుకున్నాను, కారం 2 స్పూన్లు, చింతపండు 4 తొలికలే పెట్టానండి, ఎక్కువ అక్కర్లేదు, బాగా పుల్లగా ఉంటుంది కదండి. ఇప్పుడు 2 విజిల్స్ రావాలండి. ఇప్పుడు ఒక్క విజిలేనండి. ఇందాక పప్పు అయితే 2 విజిల్స్, ఇప్పుడు ఒక్క విజిల్కే ఉడికిపోతుందండి. ఆకు ముక్కలు ఉడికిపోతాయి ఒక్క విజిల్కి. చూడండి మెత్తగా ఎట్టుందో. కళ్ళుప్పు వేసుకోవాలండి టేస్ట్కి తగినంత. మునగాకు ఆరోగ్యానికి మంచిదని చెప్పి 4 రోజులకు ఒకసారైనా పెట్టుకోవాలండి. మునగాకు కారం డైలీ వేసుకు తినచ్చు, టిఫిన్లోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. మునగాకు అనేది డైలీ తినాలండి. ఇప్పుడు పోపు పెట్టుకున్నాను. 7-8 పచ్చి ఇప్పుడు వెల్లుల్లి గర్భాలు వేసుకున్నాను. 7-8 రెమ్మల కరివేపాకు, ఇంగు తింటే ఇంగు వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను వేసుకోలేదండి. ఇప్పుడు పోపులో వేసేసుకున్నానండి. భలే టేస్టీగా ఉందండి. వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.